శ్రీమాత్రే నమః. దసరా నవరాత్రుల్లో 6వ రోజు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పూజిస్తాం. ఈ మహాలక్ష్మి అమ్మవారు ధనం, సిరి సంపదలు కలిగించే దేవత. మరి ఈ అమ్మవారి జన్మ రహస్యం ఏమిటి? ఈ అమ్మవారిని అనుగ్రహం మనం ఎలా పొందగలుగుతాం? ఈ విషయాలన్నీ కూడా ఇంతకు ముందు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఆ వీడియో ఇంకా చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది, వెంటనే చూసేయండి. అలాగే మన HariOme ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా ఇప్పుడు ఈ వీడియోలో మనం దసరా నవరాత్రుల్లో 7వ రోజైన శ్రీ saraswathi devi అమ్మవారిని పూజిస్తాం. ఎన్నెన్నో కళలను సమకూర్చే దేవత శ్రీ saraswati అమ్మవారు. మరి ఈ అమ్మవారు ఎలా జన్మించారు? అమ్మవారు 8 చేతులతో ఆయుధాలను ధరించి మనకు దర్శనమిస్తారు. మరి ఈ అమ్మవారు ఏ రాక్షసులను సంహరించారు? ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. యాజ్ యూజువల్ గా అందరి దేవతలు ఏదో ఒక రాక్షసులను సంహరించారు అని రొటీన్ స్టోరీగా చెప్పుకున్నాం. కానీ ఇప్పుడు చెప్పబోయే స్టోరీ మాత్రం చాలా డిఫరెంట్. ఎందుకనంటే ఆ రాక్షసులకు ఉన్న వరం చాలా డిఫరెంట్ గా ఉంటది. అది అసలు ఊహించలేం, ఎలా పుడతారా అని చెప్పేసి మనం ఆలోచిస్తాం. అలాంటి స్టోరీని ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుంటున్నాం. ఇక ఇప్పుడు అమ్మవారి జననం గురించి తెలుసుకుందాం. ముందుగా అమ్మవారి జననం కంటే ముందు అసలు అమ్మవారు సంహరించబోయే రాక్షసులు ఎవరు, అసలు వాళ్లకు ఉన్న వరం ఏమిటి, ఈ విషయాలన్నీ కూడా చెప్పుకుందాం. అయితే పూర్వం శంభు నిశంభులు అనే రాక్షసులు ఉండేవారు. ఈ రాక్షసులు బ్రహ్మకు ఘోర తపస్సు చేస్తారు. ఘోర తపస్సు చేసిన తర్వాత ఒక వరం పొందుతారు. ఆ వరం ఏంటంటే, మగవాడు తాకకుండా ఒక అమ్మాయి జన్మిస్తే ఆ అమ్మాయి చేతిలో మాత్రమే మాకు చావు రావాలి అనే వరాన్ని పొందుతాడు. ఆలోచించండి, మగవాడు తాకకుండా ఏ అమ్మాయి అయినా ఎలా జన్మిస్తుంది? అలా చేస్తే అసలు సృష్టి ఎలా కొనసాగుతుంది? ఈ విషయాన్ని గ్రహించి ఆ రాక్షసులు బ్రహ్మదేవుడితో ఇలాంటి వరాన్ని పొందుతారు. మరి ఈ దేవతలంతా ఇప్పుడు ఏం చేస్తారు? ఏమీ చేయలేక ఒక నది ఒడ్డున కూర్చొని నిరాశ చెంది కూర్చొని ఉంటారనమాట. అలాంటప్పుడు పార్వతీదేవి అమ్మవారు స్నానం చేయటానికి అటువైపుగా వెళ్తూ ఉంటారు. అటువైపు వెళ్తున్న పార్వతీదేవి అమ్మవారు ఈ దేవతలను చూసి ఏం జరిగిందా అంటూ వచ్చి వీళ్ళని పలకరిస్తారనమాట. అలా పలకరించినప్పుడు దేవతలంతా వారు ఎందుకు అలా నిరాశ చెంది ఉన్నారో వివరిస్తారు. అలా వివరించినప్పుడు పార్వతీదేవి చాలా నిశ్శబ్దంగా ఉంటారు. అలా పార్వతీదేవి నిశ్శబ్దంగా ఉండగానే ఆమెకి తెలియకుండా ఆవిడలో నుంచి కౌసి అనే ఆవిడ బయటకు వస్తారు. అలా పార్వతీదేవిలో నుంచి కౌసి అనే ఆవిడ బయటికి రాగానే ఒక మాట చెప్తారు, ఈ శంభు నిశుంభులను నేను హరిస్తాను అని. అలా బయటకు వచ్చిన ఆ కౌసి అమ్మవారినే మనం saraswati దేవిగా పిలుచుకుంటాం.
ఈ saraswathi devi అమ్మవారు చంద్రుడి వంటి కాంతితో 8 చేతులతో శంఖం, చక్రం, బాణం, విల్లు, ధనస్సు, శూలం, హలాయుధం ఇలాంటి అన్ని వెపన్స్ పట్టుకుని ఆ శంభు నిశుంభులను అతి ఘోరంగా సంహరిస్తారు. సో ఇప్పుడు ఆ రాక్షసులు కోరిన వరం ఏమిటి? మగవాడు తాకకుండా పుట్టిన అమ్మాయి. మరి saraswathi devi ఎలా వచ్చారు? పార్వతీదేవిలో నుంచి వచ్చారు. కాబట్టి వారి కోరిన వరం ఏదైతే ఉందో అది ఇప్పుడు సఫలీకృతం అయింది. మరి నెక్స్ట్ ఏంటంటే ఈ saraswathi devi అమ్మవారు 8 చేతులతో మనకు దర్శనమిస్తారు. విద్యకు మూల దేవత అయిన ఈ saraswathi devi అమ్మవారు చాలా ప్రశాంతంగా కనిపిస్తారు. ఎందుకనంటే పార్వతీదేవిలో ఉన్న ఆ కాంతి మొత్తం saraswathi devi అమ్మవారికి వస్తుంది. అలా పార్వతీదేవి అమ్మవారి ముఖం వర్చస్సు మొత్తం saraswathi devi అమ్మవారికి రావటం వలన పార్వతీదేవి అమ్మవారు నల్లగా కాళీమాతగా మనకు దర్శనమిస్తారు. అలా కాళీమాతగా మారిపోయి అమ్మవారు హిమాలయాల్లో నివసిస్తూ ఉంటారు. ఈ saraswathi devi అమ్మవారు విద్యకు ఆధ్యాత్మిక దేవతగా పూజించబడతారు. ఈమెను పూజించిన మూగవాడికి కూడా మాటలు వచ్చేస్తాయి. ఆమెను పూజించే ప్రతి ఒక్కరికి విద్య, సంపద, అలాగే ఏ కష్టాలు కూడా దరిచేరవు. ఆ అమ్మవారిని ఈ దసరా నవరాత్రులు 7వ రోజు పూజించి ఆ అమ్మవారి కరుణ కటాక్షలకు అనుగ్రహులవుదాం. ఈ saraswathi devi అమ్మవారి కరుణతో మనం విజయం సాధించాలని, ఎలాంటి కష్టాలు వచ్చినా ఎదుర్కొనగలగాలని ఆ అమ్మవారిని మనం ఈ దసరా నవరాత్రుల్లో పూజిద్దాం. saraswati నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. మరి నెక్స్ట్ వీడియోలో దసరా నవరాత్రుల్లో 8వ రోజు దుర్గాదేవి అమ్మవారిని పూజిస్తాం. మరి హిరణ్యాక్షుడి వంశంలో పుట్టిన రాక్షసుడిని ఈ అమ్మవారు సంహరించటం వలనే అమ్మవారికి దుర్గాదేవి అనే పేరు వచ్చిందట. మరి ఆ రాక్షసుడు ఎవరు, ఎందుకు చంపవలసి వచ్చింది, ఆ రాక్షసుడికి ఇంకేమైనా వరాలు ఉన్నాయా, ఈ విషయాలన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అప్పటి వరకు మన HariOme ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పైన కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసేయండి. మేము వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.